గురుబోధ అర్థం అది కాదు భయ్. మూఢ నమ్మకాలు మొత్తం దూరింది గురుబోధవు. గురుబోధ ఏమి? మూఢ నమ్మకాలు మొత్తం దూరిపోయింది, అది గురుబోధవు. మన మూఢ నమ్మకాలే పోకలేవు. అరే ఇంట్లో పెద్ద పిచ్చ వస్తే ఏమవుతుందో భయం. అరే ఉడుము తెస్తే ఏమవుతుందో భయం. అరే ఇంత భయం పడుతున్నా నీకంటే గోదలు నయం, గోదలు భయపడే. ఆ గోదలకు భయం లేదు భయ. ఆ గోదల కంటే అన్యాయం అయిపోయింది ఇక. ఇట్లాంటి మస్తు కోపాలు నీలాగా ఆ గోదలకు భయం ఉన్నాయా? ఉడుపు వచ్చినా భయము, పెద్ద పిల్లలు వచ్చినా భయము. అరే అరే ఇంత భయం ఎందుకు? అప్పుడు అన్నవా పాడవాడిన ఉడుపు వచ్చినా భయము, పెద్ద పిల్లలు వచ్చినా భయము. అరే అరే ఇంత భయం ఎందుకు? అప్పుడు అన్నవా పాడవాడినవా జీవుడా నీకేమి ఆయా, నిన్ను పిచ్చి ఎవరి చేసి నిన్ను పిస ఓడి చేసిండు, లోకమే పుస చేసింది భయ్యి. ఇన్ని పిస ఓడి చేసిండు, లోకమే చేసిండు. గడుసోలు చేస్తున్నాడు, లోకమే చేస్తున్నాయి. అందుకు లోకంలో అట్లా ఉన్నది ఇట్లా ఉన్నది. రెండు రకాల మనుషులు ఉన్నది, జ్ఞానం ఉన్నది, అజ్ఞానం ఉన్నది. జ్ఞానం అంటే అదే మనకి తెలుస్తలేదు, జ్ఞానం అంటే అదే మనకి తెలుస్తలేదు. ఇక జ్ఞానం అంటే గురుపని అయినాక అయింది, పడిపోయింది మన కథ. జ్ఞానం వడది వడది.
కథ పడితే
అందుకు మూఢ నమ్మకాలన్నీ దూరిపోయింది, అది గురు జ్ఞానం. అలా చింతమైన అజ్ఞానం ఉన్నది, అలా మూఢనమ్మకంకు చోటున్నది. ఎవరికి భయపడేటోడు కాడు, ఎవరి ఊపినా ఊగేటోడు కాడు. ఏమైతుందో చూస్తాని అంత బలం ఉంటుంది అనండి. ఇక మన ఆదిగాడికు భయపడుతున్నాం, అడిగాడికు భయపడుతున్నాం.
పూజ చేయకుంటే ఏమవుతుందో, కొంచెం కాడికి పోకుంటే ఏమవుతుందో.
పచ్చవ కాడికి పోకుంటే పచ్చవ ఎలా మింగుతుందో
అంతే అంతే బాయ్, చాలా మిగులుతుంది
ఇలా కలుపుకున్నా ఎంతో రాయకపోతే దాన్ని
అంతే.
కళ్ళు తాగి తాగి పడిపోయిందా?
గంట.
మొగోళ్ళు మగోళ్ళు.
ఇప్పుడు చూడు బావా, నేను మీకు అంట, ఇప్పుడు పచ్చవలు మన హిందువులందరూ పచ్చవల గుళ్ళు హనుమాన్ల గుళ్ళు ఉన్నాయి మన హిందువులే. తురుకోళ్ళు మన పచ్చవ కాడికి వస్తారా? మరి వాళ్ళు చచ్చిపోతున్నారా? అది బతుకుతలేదా?
అని తుర్కోళ్ళు ఉన్నారు కదా, కుర్చో కుర్చో కించని వాళ్ళు ఉన్నారు, తుర్కోళ్ళు ఉన్నారు, ఇట్లా మస్తు కులాలు ఉన్నాయి, భక్తు ధర్మాలు ఉన్నాయి. స్వచ్ఛమైన నమ్మలు మన
అనుమానం.
హనుమన్ల నమ్మలు. మరి వాళ్ళు చచ్చిపోతున్నారా? ఇవన్నీ ఓలే అని పెట్టుకున్న దుకాణాలే భయ్. ఇవన్నీ ఇవన్నీ మనం పెట్టుకున్న దుకాణాలే.
పెట్టుకుని
మనకు అర్థమైతే పెట్టుకున్న దుకాణాలు అని. అది ఏడు ఒక్కడు ఏదో ఒక దీంతో పెట్టుకున్నాడు పెట్టుకున్నాడు ఇక దాన్నే పట్టుకొని పోతున్నాం. మరి ఇట్లనే అట ఒకటి కథ ఉన్నది.
అలవాటు అయిపోయింది అది.
ఒక్కడట చేల పోంగ పోంగలట అని చెప్పు తెగిపోయిందట. చెప్పు చెప్పు అయిపోతే అది ఏం చేసింది? అరే ఒక్క చెప్పు అంటే నా అదిగా ఇక ఒక్క చెప్పు అయితే మంచిగా ఉన్నది కదా. ఈ చెప్పు మరి దీన్ని పారేస్తేనేమో అది కూడా పనికి రాకుండా అవుతుంది. లేదన్నా మరి తో తోవంటి ఎవరైనా పోతే ఆంది కూడా ఒక చెప్పు తెగిపోతే ఆందానికన్నా పని వస్తుంది అని అది ఏం చేసి ఆ చెట్టుకు తాడు కట్టి లటకొచ్చింది. అర్థమైతే నేను అంటే ఆ చెట్టుకు తాడు కట్టి దానికి ఊలాగి పెట్టిండు, మందికి కానిపించేట్లా.
కనిపించారు.
అంటే ఓనికన్నా చెప్పు తెగిపోతే ఆడి చెప్పు ఆడికని చేసుకోవాలా. అయితే ఆడి కట్టి వేయండు. మరి ఎన్నికలు ఒక వచ్చా సైకిల్ మీద. అరే కాబట్టి ఇలా బేస్తారం ఇలా ఏమో మంచి దివసం ఉన్నది, ఎట్లను ధనం వస్తుంది, ఎట్లను చెప్పు పట్టిండు. మరి నేను కూడా కడతాను ఆడొక చెప్పు ఆడి కడతాను. మరి ఇలా దేవతం ఎట్లుండే ధనం కోసానికి కడుతున్నాడు, ఏం ఏం చేస్తున్నాడు, మరి నాకు కూడా వస్తుంది వస్తుంది అన్న మాటకు ఆరు ఒక చెప్పు తీసి దాని కట్ట. ఇక చిన్నవాడి పైన రెండు చెప్పులా, మరి ఒక్క నాట్లోనే ఐదారు చెప్పులా, అచ్చినవాడి పైన ఒక చెప్పు అడగడుతున్నాడు. ఆ చెట్లన్నీ నెల లోపట్ల మొత్తము చెట్లకు అన్ని
చెప్పులే.
చెప్పులే. మరి ఎట్లయింది ఎట్లయింది? ఇట్లనే మూఢనమ్మకాలతోనే కదా. దాన్ని ఏం విచారం ఉన్నాయి, ఎందుకు కట్టిందట్టు దాన్ని కూడా అభ్యాసం చేస్తున్నారా? అలా ఉన్నది పోతున్నారు అంటే మరి.
అంతే.
అందుకు ఒక్కోడాట ఇద్దరు ఆలుమొగలు ఉండేనట. మొగోడు మొత్తం గుడ్డి ఉండే మొగోడు, పిల్లము కొంచెం మాగుడు మాగుడు కానొస్తుండే.
పెళ్ళం. అతేగా అదిగా రొట్టెలు చేయాలా, నాలుగు రొట్టెలు మొగని మొగనికి తీయాలా, నాలుగు రొట్టెలు దాని దాన్ని ఉంచుకోవాలా. అతేగా ఒకనాడు రెండు రోజులు నాలుగైదు రొట్టెలు తిన్నారు, మరొకనాడు అల్లే రెండు రొట్టెలు తుట్టాను. అరే నాకు రెండు రొట్టెలు ఎందుకు వేసినావు, నాలుగు ఎందుకు వేయాలి? అరే నీ నీకు నాలుగు ఇచ్చినా, అరే లేవు పై రెండే తిన్నా, మరి నేను నాలుగు వేసినా, మరి ఏమో మన ఇంటికాడ పిల్లి గింత ఉంది, అది పిల్లి తింటున్నదేమో మరి. అయితే అది అడు రొట్టె తినంగా పిల్లి తింది చేతులు అలిగింది. అరే కరోనా బట్టే పిల్లి తింటున్నది అని ఏం చేసే అది ఆ పిల్ల మన బట్ట నువ్వు కట్టెబట్టి కొట్టుకుంటా చేయదు, నేను రొట్టెలు చేయంగా, నేను రొట్టెలు చేయంగా కట్టెబట్టి కొట్టుకుంటా చేయరు. అంటే అది రొట్టెలు చేస్తున్నది కొట్టుకుంటా చేస్తున్నారు. ఇట్లనే జరిగి వాళ్ళకు కొడుకు పుట్టా, కొడుకు లగ్గమాయ, కొడుకు లగ్గమైనా కానీ ఈడు ఆ ముసలోడికి అంతే కొట్టుడు సురు చేసింది. అది అలవాటైంది వాళ్ళకి.
అలవాటు అయిపోయింది.
ఇక కొత్త కోడలు వచ్చింది, అది కూడా అది మొగడు మొగడి కట్టెబట్టి కొడుతున్నది, అది రొట్టెలు చేస్తున్నది.
<laughs>
అది కొడుకు కూడా ఆ కోడలు రొట్టెలు చేస్తున్నాయి, ఈడు కట్టెబట్టి కొడుతున్నది. మరి ఆడి కొడుకు మరగా మనవడు ఆడు కూడా పెద్దగా అయిండు, ఆడి పెళ్ళం వచ్చింది, ఆడు కూడా అది రొట్టెలు చేస్తున్నా కట్టెబట్టి కొడుతున్నాడు. అయితే మర్రగా అది కోడలు ఒకటి హుషారు ఉండే, అని వచ్చింది, ఎందుకు కొడుతున్నారు మీరు కట్టెలు, అది కొత్త కొత్తగా వచ్చింది, మీరు ఎందుకు కొడుతున్నారు కట్టెలు? ఏమో మన పట్ల పెద్దల నుంచి నడుచుకుంటూ వచ్చిందని మీకు పెద్దల నుంచి నడుచుకుంటూ వచ్చిందని మేము కొడుతున్నాం, నాకు తెలియదు. మరి పెద్దలు వాళ్ళు మరి తాత ముత్తాత ఉన్నారు కదా, మరి ముత్తాత ఉండాలి, ముత్తాత కూడా బతికే ఉండే. మరి పని మనం అందరం పోయి ముత్తాతను అడుగుదాం. అయితే ముత్తాత దగ్గరికి వాయి, అరే మరి మా తాత తాత మరి మీరు రొట్టెలు కొట్ట చెయ్యంగా నువ్వు కట్టి ఎందుకు కొడుతుంటివి? అరే నాకు గుడ్డిలు, మేమిద్దరం గుడ్డి గుడ్లు గుడ్డి ఉంటుంది, మా కళ్ళు కానిపేకు పిల్లి వచ్చి తింటుంది అని మేము కొట్టుకున్నాం.
కళ్ళు కనిపి
మీకైతే కళ్ళు ఉన్నాయా? మీ కళ్ళు ఉన్నాయి కదా, మరి వాళ్ళు గుడ్డి అయినా ఎట్లయినా ఎట్లా పోయినా ఎట్లా లేదు, మీ కళ్ళు ఉన్నాయా? మీరు చూసుకున్నారా కదా మరి. ఇక పాతోళ్ళు వేయండు, వాళ్ళ తోకలు పట్టుకొని పోయినా మన తాతలు ఊరి పెట్టుకొని చచ్చిపోయిండు, నువ్వు కూడా చచ్చిపోతా? మా తాత మడుగుల పడి పారబిచ్చి నువ్వు కూడా పోతా? మరి పోలే కదా మరి.
ఎందుకు ఇవన్నీ రూఢీలు అన్నీ ఎట్లా ఎట్లా నిలబడ్డాయి, అవన్నీ పాలుతున్నాయి భయ్. ఇవన్నీ రూఢీలు, ఇవన్నీ రూఢీలు అన్నీ పాలుతాయి. మన తిరుపతికి పోయి ఆడ ఎంటికలు తీయాలన్నట. ఇంకా ఎంటికలు ఎవరు యములు కాల కాల ఆడు ఎంటికలు తీయాలన్నట. ఇవన్నీ ఏం కథలు? ఆ దుకాణంలో ఉన్న పాటలు దుకాణాలు వేసుకున్నారు కదా. అవు, దుకాణంలో పానాలు దుకాణాలు వేసుకున్నావు కదా.
మంచి మరి దుఃఖనే అవుతుంది ఎంత.
మరి ఇంటికాడ తీస్తే ఏమవుతుంది? చచ్చిపోతావా?
అదే భయం
మరి గదే భయము.
అది.
భయంతోనే ఈ మనిషి బిత్తిరైపోతున్నాడు.